కదా.
కరెక్టే చెప్తున్నా.
నమస్తే అందరికీ, ఎట్లున్నారు?
నీ దానికోసం కరెక్టే చెప్తున్నాడు ఆన్సర్.
ఆ, కదా.
యాక్చువల్గా అయితే ఈరోజు నేను ఒకటి చెప్పాలనుకున్నా. నేను ఫేస్ చేసిన ఏమని, ఇంతకుముందుకు మన సీఎం కేసీఆర్ ఉండే, ఆయన కొంచెం ఫ్రీడమ్ ఇచ్చేసిండు పోలీసు వాళ్ళకి. కొంచెం ఎట్లా అంటే ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు పబ్లిక్తోని. సో అది ఒక్కటి తగ్గించుకోవాలని నేను అనుకున్నా. సో ఇది ఒక్కటి ఇప్పుడు ఎవరైతే సీఎం ఉన్నారో, నాకు ఇప్పుడు వచ్చిన సీఎం ఏంటంటే వాడు అమ్మ పని చేస్తుండా లేదని పక్కన పెడితే మాత్రం పబ్లిక్ మాత్రం హెల్ప్ చేస్తుందని నేను అనుకుంటున్నా. ఏ విధంగా అంటే ఇంతకుముందుకు ఈ ప్రజాపాలన అనేది కేసీఆర్ ఎప్పుడు ఎటువంటి థింగ్స్ కానీ చేయలేదు. ఎప్పుడు కానీ ఆయన గురించి ఎలా డెవలప్ చేసుకోవాలి, నేను ఎట్లా సంపాదించుకోవాలని మాత్రమే ఆయన ఇంట్రెస్ట్ ఉండే అని నేను అనుకున్నా ఇన్ని రోజులు. ఆయన ఎప్పుడు వెళ్ళిపోతే బాగుంటుందని నేను అనుకున్నా కూడా, అది నేను అనుకున్నా చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నా అందరికీ. ఏంటంటే పోలీసు వాళ్ళు ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినాం ఆర్ ఎల్స్ ఏదో రోడ్డు మీద మరీ టూ మచ్ అయిపోయిందండి హైదరాబాద్లో. ఎక్కడ పడితే అక్కడ, ఏ గల్లీలో పడితే ఆ గల్లీలో, ఏడ పడితే ఆ గల్లీలో గది పట్టుకొని ఆడు హెల్మెట్ ఉందా, హెల్మెట్ ఉంటే ఓకే, లైసెన్స్ ఉందా, లైసెన్స్ ఉంటే ఓకే, ఇన్సూరెన్స్ ఉందా, ఇన్సూరెన్స్ జోలు పెట్టుకుని తిరుగుతారా హైదరాబాద్? బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది అన్న 5 ఇయర్స్ వరకు ఉంటుంది, కంపెనీ వాడు ఇస్తాడు, అది చూసుకోవాలి. ఇన్సూరెన్స్ అడుగుతారా? ఇన్సూరెన్స్ లేవు పొల్యూషన్ అడుగుతారా? ఈ మధ్యలో బండ్లకు పొల్యూషన్ ఇస్తున్నారా? ఏందండి ఇదంతా నాన్సెన్స్. నాకు కాకపోతే ఇది ఖచ్చితంగా షేర్ చేయండి రేవంత్ రెడ్డికి. ఈ మన తెలంగాణ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఖచ్చితంగా రియాక్షన్ తీసుకోవాలి. వాళ్ళకు కొంచెం భయం అనేది పెట్టాలి. ఈ కేసీఆర్ వాళ్ళకు ఫ్రీడమ్ అనేది ఇచ్చేసిపోయింది కాబట్టి ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నారు వీళ్ళు. ఈవెన్ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐస్ కానీ, ఏఎస్ఐ కానీ, సిపి కానీ, ఇదంతా కొంచెం సిపి లెవెల్ దాకా పోకుండా కానీ ఈ ఎస్ఐ వాళ్ళకి మాత్రం మస్తు ఎట్లా అంటే నాకు జాబ్ ఉంది, నేను ఒక నన్ను చూస్తే భయపడతారనేది ఫీలింగ్లో ఉండి కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ చాలా ర్యాష్గా బిహేవ్ చేస్తారు కస్టమర్లతో. సో ఏమైనా కస్టమరు ఇది ఏమైనా రూల్స్ మాట్లాడినప్పుడు ఆయన తీసుకోడు. ఎవడు ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ రూల్స్ మాట్లాడి తీసుకోడు. నాకు అవన్నీ చెప్పొద్దు నువ్వు అంటాడు. ఎందుకు నువ్వు చెప్పినప్పుడు నేను వినాలి, నువ్వు చెప్పినప్పుడు నువ్వు వినవా? ఖచ్చితంగా ఇది చాలా దారుణమైన విచిత్రం. ఇది నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం చలాన్ చలాన్స్ ఉన్నాయి, ఒక 100 రూపాయలు చలాన్స్ ఉన్నా కానీ ఆ 100 రూపాయలు చలాన్స్ కూడా కట్టి బండి ఇప్పుడు డ్యూటీకి వస్తుంటారు. ఒక్కొక్క వేరే వేరే ఊరు నుంచి వస్తుంటారు, వేరే వేరే నుంచి వచ్చి జాబ్ చేస్తుంటారు, ఇక్కడ బతకనికి వచ్చినారు. వాళ్ళకి కొంచెం పొట్ట పొడవాలంటే జాబ్కి వెళ్ళాలి. జాబ్కి వెళ్ళే టైంలో వాడు ర్యాష్గా వెళ్తుంటాడు, కొంచెం స్పీడ్గా వెళ్తుంటాడు, జల్దీ వెళ్తాడు, లేకపోతే హెల్మెట్ మర్చిపోతాడు, ఏదో మర్చిపోతాడు, మధ్య పోలీసులు పట్టుకుంటాడు, వాని జాబ్ పోతుంది. ఈ పోలీసులతో కొట్టుకునే బదులు జాబ్ పోతే ఏం చేస్తారు?
ఇది ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి దాకా తీసుకెళ్లాల్సిన విషయం ఇది. ఖచ్చితంగా ఈ పిచ్చకుంట్ల పరిపాలన తీసేయాలి. పోలీసు వాళ్ళ వ్యవస్థ చాలా గలీజుగా ఉంది. పోలీసు వాళ్ళను ఖచ్చితంగా కొంచెం భయంలో పెడితే బాగుంటుంది. ఇంతకుముందుకు నియంత్రణ పాలన చేసిన కేసీఆర్ ఉండే, ఆయన అంత దరిద్ర మనిషి ఇంకో లేకుండే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనే ప్రజలకి ఏం చేసిండంటే ఏది భూములు అమ్ముకోవడము, భూముల దగ్గర నుంచి జాగాలు లాక్కోవడము, అడ్డమైన స్కీములు పెట్టి వాళ్ళని సోమరిపోతులను చేయడం, అవన్నీ కంటిన్యూ చేస్తున్నారు. సో అదొకటి ఖచ్చితంగా తగ్గించాలి. ఇది దళిత బంధు చేసినాడు, ఎవరికి ఇచ్చిన దళిత బంధు నాకు అర్థం కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కారు ఇచ్చిండు దళిత బంధుల. అది ఎంత నీచమైన జీవితం అది. అది మనకి అంటే ఏంటంటే తెలంగాణ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చిండు. అట్లా దళిత బంధు కానీ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవి మాత్రం తెలంగాణ కార్యకర్తలకే ఇచ్చినాడు. అవి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నేనే చూసిన కల్లా ఆ కారు ఎవరికి ఇచ్చిండు, వాడు ఏంటని అన్ని చదివినా చూసినా కాబట్టి. అసలు గవర్నమెంట్ ఎంప్లాయీకి వానికి 80,000 జీతం ఉంటుంది, ఆయనకి ఇచ్చిండు ఆ కారు. మళ్ళీ ఆడు తీసుకుంది కాకుండా వాడు అల్లుడికి ఇప్పించిండు, వాడు ఏదో పాలిటిక్స్ అంట. ఎంత గలీజ్ ఉందండి ఇది. చాలా ఇది అయితే చాలా టూ మచ్, ఇది నాకు నచ్చలేదు. అదొకటి కొంచెం అవాయిడ్ చేయాలి. ప్లీజ్ నా వీడియో మొత్తం చూడండి. ఖచ్చితంగా ఫస్ట్ నేను చెప్పే ప్రతి ఒక్క టాపిక్ ఇంపార్టెంటే ఉంటుంది. ఇది కొంచెం సీఎం కేసీఆర్ వారికి వెళ్ళే వరకు సీఎం రేవంత్ రెడ్డి వారికి వెళ్ళే వారికి కొంచెం ఇది ఫార్వర్డ్ చేస్తూనే ఉండండి. కొంచెం పోలీసు వాళ్ళని కానీ గవర్నమెంట్ కానీ కొంచెం అదుపులో పెట్టాలి ఖచ్చితంగా. ఎవడైతే ఇంతకుముందుకు జాగాలు లాక్కున్నారో వాళ్ళు తిరిగి ఇచ్చేయాలి. చాలా దారుణమైన విషయం. ఎందుకంటే చాలా తెలంగాణలో చాలామంది లేని వాళ్ళు ఉన్నారు, ఇంక్లూడింగ్ మీ. ఇది చాలా దారుణమైన వ్యవస్థ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు పోయింది అనుకుంటున్నాను నేను. ఇంతకుముందు ఎవరు అంటే నెహ్రూ, నెహ్రూ ఉండే, చంద్రబోసు, వాళ్ళలో గాంధీ ఉండే. వాళ్ళంతా ఏం చేసేవారంటే అప్పుడు ప్రజాపాలన ఎలా ఉండే అంటే ఎవరైనా వస్తే ఇంటికి వెళ్ళి కలిసి ఏదైనా ఉత్తరం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు సేమ్ పరిపాలన జరుగుతుంది. నాకు బాగా నచ్చింది. వాడు ఇప్పుడు ఏమి ఇస్తాడో ఏమి ఇయ్యడో నాకు సెకండరీ, కాకపోతే ఇప్పుడు చేస్తుండు, ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి. ఎవడండి ఊరికి వెళ్ళి ఇంటి దాకా వెళ్ళి సర్టిఫికేట్ తీసుకున్న తెలంగాణ ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉండేనా ఇట్లా లేకుండే కదా. సో బీఆర్ఎస్ నాకు ఇష్టమే, కానీ ఇంతకుముందు ఆ పరిపాలన అనేది లేకుండే, ఆ పరిపాలన దరిద్రమైన పరిపాలన ఉండే. ఆ పరిపాలన ఇంకా పోలీసు వాళ్ళు కానీ ఇంకా వేరే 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 డిపార్ట్మెంట్ కానీ కంటిన్యూ చేస్తున్నారు. అది అన్ని తొలగించాలి కంటిన్యూగా. నాకు నచ్చలేదు ఫస్ట్ థింగ్ అది. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకేదైనా ఏదైనా కానీ నాకు అస్సలు ఇప్పుడు భయంలో పెట్టాలి వీళ్ళని ఖచ్చితంగా. లేకపోతే ఈ టీఎస్పీఎస్సీ ఉంది, ఎన్ని 10th class paper leak అయితే కూడా దాన్ని ఎంత గలీజ్ అంటే intermediate paper leak, degree paper leak, ఇది గ్రూప్ 1, గ్రూప్ 2, DSC postponing, ఇవేంది ఇవన్నీ ఎంత చెత్త చెదారం. వాడు మనిషా ఇంకేమైనా? కేసీఆర్ ఇదంతా చేసింది కేసీఆర్. మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి వాడిని వేస్ట్ చేయకండి. ఎందుకంటే జాబులు లేవు, ఏదో ఉన్నాయి ఇస్తున్నామని చెప్పేసి జరిపి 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 వాడిని ఆయన్ని పదవే పోయింది. అదైతే నాకు చాలా తెలంగాణ ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ నుండి జాబ్ రాని వాళ్ళు ఉన్నారో ఈ వీడియో చూసి ఖచ్చితంగా సంతోషపడతారని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా.
ఎందుకంటే అనుకుంటారు కొంతమంది, అదే నాకు కేసీఆర్ జాబ్ వచ్చిందంటే నీ వల్ల కాదు, నీకు వచ్చిందిరా భయ్ జాబ్ వచ్చింది, రాని వాడే సంగతి. నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు జాబ్ ఇచ్చింది కేసీఆర్ అని, అది లేని సంగతి ఏంది? కానీ హానెస్ట్గా నీకు తెలుసు కేసీఆర్ ఎంత మోసం చేసిండు, ఏం చేసిండు, ఏం కథ అనేది. కానీ ఇది మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.